Hi friends, welcome to my channel. నగల విషయం తెలుసుకొని ప్రభావతి విషయంలో ఊహించని నిర్ణయం తీసుకున్న సత్యం అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు ఇచ్చిన సర్ప్రైజ్ గిఫ్ట్కి ఇక సుశీల అయితే ఫిదా అయిపోతుంది. అప్పుడే ఇక సుశీల మీనాకి బాలుకి కలిపి తన చంద్రహారాన్ని అయితే ఇస్తుంది. అది చూసి ప్రభావతి ఓర్చుకోలేక కుళ్ళిపోతూ ఉంటుంది. అదేంటత్తయ్య, మీరు ఇంత ఖరీదైనది గిఫ్ట్ ఇస్తారని అనుకోలేదు. అంత ఖరీదైన గిఫ్ట్ ఏంటి? అయినా అత్తగారి సొమ్ము, అత్తగారి నగలు కానీ కోడలికి వెళ్ళాలి, లేకపోతే కూతురికి వెళ్ళాలి. మీకు కూతురు లేదు, కోడల్ని నేనే కదా, మీ నగలు మీ డబ్బు నాకే కదా రావాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతితో అంటూ ఉంటుంది సుశీల, నువ్వు అనుకున్నట్టు నా నగలన్నీ నీకు ఇవ్వాలని రూలేం లేదు. ఎందుకంటే ఇవి మా అమ్మగారు పెట్టింది చంద్రహారం. నేను మనసులో అనుకున్నట్టే ఇది మీనాకి చెందాలనుకున్నాను, అలాగే చెందింది. నేను కూడా ఒక పక్క ఆలోచించాను, నా ముగ్గురు మనవరాలు ముగ్గురు మనవళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళకి ఎవరొకరికి వెళ్ళాలని. కానీ నాకు ఇష్టమైన మీనాకి వెళ్ళడం కూడా నాకు ఇష్టమే అని అంటూ ఉంటుంది సుశీల. అలా అనుకుంటే మీ మనవరాలు అసలు మనవరాలు మౌనిక, మౌనికకి ఇవ్వాలి కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. మౌనికకి ఇవ్వడానికి నా దగ్గర ఇంకా నగలు ఉన్నాయి, వాటిని ఇస్తాను, ఇది మాత్రం వీళ్ళకే ఇస్తాను అని చంద్రహారాన్ని వాళ్ళ చేతిలో పెట్టేస్తుంది. తరువాత రోజు పొలం పనులు ఉన్నాయని సుశీల అయితే ఇక వెళ్ళిపోతుంది. సుశీల వెళ్ళిపోయిన తరువాత, నాకు తెలుసు వీళ్ళు మీ అమ్మగారిని మోసం చేసి మాయ చేసి ఆవిడిచ్చే పెద్ద గిఫ్ట్ని కొట్టేయాలని మొగుడు పెళ్ళం ఎప్పుడో ప్లాన్ చేసుకొని ఉంటారు, అందుకని ఆవిడ దగ్గర ఆ చంద్రహారాన్ని కొట్టేశారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. కొట్టేసే బుద్ధి నీకుందేమో, మాకు లేదు అని అంటూ ఉంటాడు బాలు. ఆ మాట విని మీనా అయితే మీరు ఆగండి అని అంటూ ఉంటే, ఏంటి మీనా ఆగేది, ఇప్పటి వరకు ఓపిక పట్టుకొని ఉన్నాను, ఇక నా వల్ల అయితే కాదు. నీకు మాట ఇచ్చిన ప్రకారం మా మామ వచ్చి వెళ్ళే వరకు కూడా నన్ను నోరు మెదపొద్దని చెప్పావు, కోపాన్ని బయటికి చూపించొద్దన్నావు, ఎంతో అణుచుకొని ఇప్పుడు నిజాన్ని బయట పెట్టబోతున్నాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ఆ మాట విన్నా సత్యమైతే ఏంట్రా అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. నేను మీనా నగల్ని అమ్మ దగ్గర నుంచి తీసుకొని జ్యువెలరీ షాపుకి నానమ్మకి చైన్ కొందామని వెళ్ళినప్పుడు ఆ నగలు గిల్టివని ఆ షాప్ అతను అయితే మమ్మల్ని అవమానించి ఎంతో అవమానించి బయటికి గెంటేశాడు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే అది విని మనోజ్ ప్రభావతి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు. గిల్టు నగల ఏంటి ప్రభా ఇదంతా అని అడుగుతూ ఉంటాడు ప్రభావతిని సత్యమైతే. అప్పుడే ఇక సత్యం మాటలకి ప్రభావతి అయితే ఏంటండి నన్ను దబాయిస్తున్నారు, నేను మీ కళ్ళ ముందే కదా ఆ నగల్ని తీసుకొని వాళ్ళిద్దరి చేతిలో పెట్టాను, మీరే వాళ్ళు వచ్చి గిల్టు నగలు అంటే దానికి ఏంటి అర్థం? నా చేతిలో ఉన్నప్పుడు అవి బంగారపు నగలే, వాళ్ళ చేతిలోకి వెళ్ళాకే గిల్టు నగలు అయ్యుంటాయి. వాళ్ళు దేనికో ఖర్చు పెట్టేసుకొని ఇప్పుడు ఆ నిందని నా మీద వేస్తున్నారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే బాలు అయితే ఏంటి మేము అప్పటికప్పుడు అవి గిల్టు నగలు చేయించేశామా, అసలు మత్తుండే మాట్లాడుతున్నావా నువ్వు అని అడుగుతూ ఉంటాడు బాలు. రే మత్తుండే మాట్లాడుతున్నాన్రా, అసలు ఆ నగలు నేనే గిల్టు నగలు చేసి ఇచ్చానని నువ్వేమన్నా నిరూపించగలవా, నీ దగ్గర ఏమన్నా సాక్ష్యం ఉందా అని అంటూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటుంది మీనా, మీకు కావాల్సింది సాక్ష్యమా? మీరు ఆ నగలు మాకు కాకుండా ముందు ఎవరికిచ్చారో ఒక్కసారి గుర్తు చేసుకోండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ప్రభావతి అయితే నేనెవరికిస్తాను, నేనెవరికి ఇవ్వలేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఉన్నాడు కదా మీ లక్షలు మింగేసిన కొడుకు, మీ లక్షలు మింగేసినాడు కొడుక్కే కొడుక్కే మీరు ఆ నగలు ఇచ్చారు అని అంటూ ఉంటుంది మీనా. ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి మనోజ్ షాక్ అయిపోతూ ఉండగా రోహిణి అయితే మీనా మాటలు జాగ్రత్తగా రాని, మనోజ్ ఒకప్పుడు ఉద్యోగం లేకుండా ఖాళీగా ఉండొచ్చు, కానీ ఇప్పుడు తను బిజినెస్ మ్యాను, ఫర్నిచర్ షాప్ పెట్టాడు. అయినా అత్తయ్య గారి దగ్గర నీ నగలు తీసుకొని ఆయన అమ్మేసుకొని గిల్ట్ నగలు తీసుకురావడం ఏంటి అనడానికైనా అర్థం పర్థం ఉండాలి అని అంటూ ఉంటుంది రోహిణి. నువ్వు అత్తయ్య గారిని నీ నగల గురించి అడిగితే అడుగు, కానీ నా భర్తకి ఇచ్చారు, నా భర్త ఆ నగల్ని అమ్మేశాడు అంటే ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ఆ మాట విన్న మీనా అయితే అవునా, మరి ఆ నగల్ని షాపులో అమ్మేస్తున్నా ఇతనెవరు అని ఫోన్ అయితే చూపిస్తూ ఉంటుంది ఫోన్లో ఉన్న వీడియోని రోహిణికి మీనా. అప్పుడే ఇక ఆ వీడియో చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. మరి ఈ నగల్ని ఫోటో తీస్తున్న వ్యక్తి ఎవరు? ఓహో, మనుషులు పోయిన మనుషులు ఏడుగురు ఉంటారంటారు కదా, మనకి ఈ రాజమండ్రిలోనే మీ ఆయన లాంటి మనిషి నా నగల్ని తీసుకువెళ్ళి తాకట్టు పెట్టినట్టున్నాడు అని అంటూ ఉంటుంది మీనా. మావయ్య చూడండి, ఈ నగల్ని ఈ మనోజే షాపులో అమ్మేస్తున్నాడు, అక్కడ ఉన్న సీసీ కెమెరా ఇది. ఇదంతా నాకు ఎలా తెలిసిందంటే నేను వెళ్ళే జ్యువెలరీ షాపుకి, అంటే పూలమ్మే జ్యువెలరీ షాప్ అతనికి నేను అడిగాను, ఇక్కడ దగ్గరలో ఇలాంటి నగలు ఎవరైనా కొన్నారో తాకట్టు పెట్టారో అడగమని. అప్పుడు వాళ్ళు ఎంక్వైరీ చేస్తే ఇదంతా బయటికి వచ్చింది. అక్కడే ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ని అతన్ని పంపించాకే మనోజ ఈ నగల్ని అమ్మేశాడని మాకు అర్థమైంది అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ప్రభావతి వంక సత్యం కోపంగా చూస్తాడు. ఏంటమ్మా మాతావతి, మరి ఇప్పుడు చెప్పు అని అడుగుతూ ఉంటాడు బాలు. ఏంటమ్మా అసలు మనోజ్కి నువ్వెందుకు వదిన నగలు ఇచ్చావు? పైగా వీళ్ళు ఆ నగలు గిల్ట నగలు చేసేశారని వీళ్ళ మీద నింద కూడా వేశావు. అసలు నోరెలా వచ్చిందమ్మా నీకు అని అంటూ ఉంటాడు రవి. మరి మనోజ్ని వెనకేసుకురావడం మాత్రం చాలా దారుణం. ఈ విషయంలో మీరు తప్పు చేసి ఆ తప్పుని మీనా బాలు మీదకి నెట్టేస్తున్నారా అని అడుగుతూ ఉంటుంది శృతి. అప్పుడే రోహిణి మనోజ్ దగ్గరికి వెళ్ళి అసలు ఆ నగల్ని ఏం చేశావు? ఎందుకు మీనా నగల్ని తీసుకువెళ్ళావు? నీకు అంత అవసరం ఏమొచ్చింది? మొన్నే కదా ఫర్నిచర్ అమ్మితే నీకు డబ్బులు వచ్చాయి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే మనోజు జరిగిందంతా చెప్పడంతో ఇక ప్రభావతిని కోపంగా చూస్తాడు సత్యం. నన్ను క్షమించండి, మళ్ళీ ఆ నగలు తీసుకొచ్చి పెట్టేద్దామని అనుకున్నాము, కానీ లోపు వీడు అమ్మేశాడని తెలిసింది. అవి వాళ్ళు కరిగించేశారని కూడా తెలిసింది. ఏం చేయాలో అర్థం కాక గిల్టు నగలు తీసుకువచ్చాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే అది విని సత్యమైతే మౌనంగా ఉండిపోతాడు. ఏంటండి ఏమి మాట్లాడరేంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా సత్యమైతే ఎన్నిసార్లు నన్ను మోసం చేస్తావు నువ్వు అని అడుగుతాడు. ఆ మాట విని ప్రభావతి, లేదండి నేను మిమ్మల్ని మోసం చేయడం ఏంటి అని అంటూ ఉంటే, మనోజ్ గాడి విషయంలో ఎన్నిసార్లు నన్ను మోసం చేస్తావు నువ్వు? వీడు డబ్బులు కొట్టేసి ఎక్కడున్నాడో నీకు తెలిసి ఇంట్లో నుంచి వీడికి వండి వార్చడం మొదలుపెట్టావు. తర్వాత నాటకమాడి ఏడ్చి పెడబొబ్బులు పెట్టి ఆ తర్వాత వాణ్ణి ఇంటికి తీసుకువచ్చావు. అలా ఊరుకున్నావా? మళ్ళీ వాడికి పెళ్లి చేయడానికి ఇంటి కాగితాల్ని తాకట్టు పెట్టి మరీ రోహిణి చేత బ్యూటీ పార్లర్లు పెట్టించావు. ఆ విషయం కూడా నువ్వు నాకు చెప్పలేదు. ఉద్యోగం చేస్తున్నానంటూ పార్కులో వెళ్ళి పడుకుంటూ బద్ధకంగా ఉన్న కొడుకుని భోజనం క్యారేజీ పెట్టించి పంపించావు తప్ప ఆ విషయం కూడా నా ముందు బయట పెట్టలేదు. ఇప్పుడు ఇంట్లో ఉన్న నగల్ని వాడికి ఇచ్చి, అది కూడా మీనా నగల్ని వాడికి ఇచ్చి, ఇప్పుడు కూడా ఆ విషయం దాచిపెట్టి మీనా బాలు ఆ నగల్ని అమ్మేసుకున్నారని వాళ్ళ మీద నింద వేశావు. నువ్వు ఇంత దారుణంగా నన్ను నా కుటుంబాన్ని మోసం చేస్తున్నావు. నీ గురించి నేనేమి చెయ్యలేకపోతున్నాను. నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేయలేను. ఎందుకంటే ఇది మీ నాన్న కట్టించిన ఇల్లు, నువ్వు పుట్టింటి నుంచి తీసుకువచ్చిన ఇల్లు. అలాగని నేనేమి చెయ్యలేను, కానీ ఒక్కటి మాత్రం చెయ్యగలను అని సత్యమైతే బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళి అక్కడే బకెట్తో ఉన్న నీళ్ళని తల మీద నుంచి పోసుకొని అంటూ ఉంటాడు, ఈ రోజుతో నా భార్యకి నాకు ఎటువంటి సంబంధం లేదు, తను ఎవరో నేను ఎవరో అని ఊహించని నిర్ణయం తీసుకుంటాడు సత్యం. ఇక ఆ మాట విని అప్పుడే ఇక ప్రభావతి అయితే, నేను చేసింది తప్పేనండి, నన్ను క్షమించండి, నాకింత పెద్ద శిక్ష వేయకండి, మీ కాళ్ళు పట్టుకుంటాను అని ఏడుస్తుంది ప్రభావతి. అయినా సరే సత్యం మాత్రం కనికరించాడు. అప్పుడే ఇక మనోజ్ అయితే, నాన్న నా గురించి మీరిద్దరూ విడిపోవద్దు నాన్న, మీకు దండం పెడతాను అని మనోజ్ కూడా బ్రతిమలాడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.